నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నాలుగో వార్డు కాంగ్రెస్ నాయకులు మున్నా మరియు అఖ్తర్ ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పట్టణ అధ్యక్ష కార్యదర్శులు దొడ్డ డానియల్, జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
మనది నాలుగో వార్డు నాలుగో నెంబర్ మీద నొక్కాలి. కుయ్యి
జానకి సరోజిని
అందరూ వచ్చేయండి, రండి వరుసలో.
రండి రండి రండి. K Lakshmi, Saroja, Suryakala, K Saritha, Malleswari, K Sharada,
అటు చూడమ్మా, అటు చూడమ్మా.
Chinnari, Navya, Jaganmohini, K Rajamma, B Suresh. నాలుగో వార్డు నాలుగో వార్డు.
నాలుగో వార్డు.
జి ప్రసాద్.
కొద్దిగా వెనక జరగండి అబ్బా.
రండమ్మ రండి రండి రండమ్మా.
అమ్మా నాలుగో నెంబరు నాలుగో వార్డు, దాని మీద కుయ్యి అనాలి. ఏడున్నరకి వెళ్ళిపోవాలి అందరు. అందరు అన్ని ఇప్పిస్తాం మేము. ఇక్కడ మీ వార్డులో నేనున్నా, ఇక్కడ అన్న ఉన్నాడు చూసుకుంటాం. ఆ అత్తర్బాయి కూడా ఉన్నాడు, ఇద్దరిని పట్టుకోండి మమ్మల్ని.
రండమ్మ రండి.
అన్న ఇంకా కాలేదన్న, జాయినింగ్స్ ఉన్నాయి, జాయినింగ్ అవుతుంది. అయిపోగానే నేను తీసుకొని పంపిస్తాను.
నాలుగో వార్డు నాలుగో నెంబరు ఏడున్నరకి వెళ్ళిపోవాలి. ఎండపూట వద్దు.
అమ్మ రండి రండి.
ముందు మున్నా ఉన్నాడు, వెనక అన్న ఉన్నాడు.
అక్క అత్తర్బాయి ఎడిపోతా మరి ఇటు తిరగమ్మా, ఇటు తిరుగు.
సిటీ సిటీ భయ అడుగో అన్న, మనందరం నిలబడాలి చేతులు పట్టుకొని పైకి లేపు.
Suresh, G Prasad, B Padma, K Rama.
Union నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.